నమస్కారం, welcome to B N N news. పెద్దంబర్పేట్లోని కళ్యాణి మోటార్స్ ఆధ్వర్యంలో ఏడవ వర్క్ షాప్ ని లక్ష్మారెడ్డి పాలెంలో ప్రారంభించడం జరిగింది అని సర్వీస్ సెంటర్ హెడ్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. వారు మాట్లాడుతూ న్యూ టెక్నాలజీ జిపిఆర్ఎస్ సిస్టమ్ ప్రతి ఏరియాలో వెహికల్ ఉందా లేదా అనేది ఈజీగా ట్రాక్ చేసి చూసుకోవచ్చని తెలిపారు. మైక్రోవేవ్ సర్వేలెన్స్ టెక్నాలజీ ఆధ్వర్యంలో పనిచేస్తుంది అని తెలిపారు. కార్యక్రమంలో ఎండి మోహన్ రాజు, సీఈఓ వెంకటేశ్వరరావు, సీనియర్ మేనేజర్ భాస్కర్, శ్రీనివాస్, జోజీ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రమ్ కళ్యాణి మోటార్స్ సర్వీస్. ఇది కళ్యాణి మోటార్స్లో ఎనిమిదో వర్క్షాప్ ఓపెన్ చేయడం ఇన్ హైదరాబాద్ సిటీ. ఇంతకుముందు ఏడు వర్క్షాప్స్ ఉన్నాయి, ఇది ఎనిమిదో వర్క్షాపు. నెక్సాలో ఇది రెండో వర్క్షాపు. ఇంతకుముందు కర్మన్ ఘాట్లో ఉంది. అది మన ఏపీ తెలంగాణలో ఫస్ట్ వర్క్షాప్ ఉండే. సో సెకండ్ వర్క్షాప్లో మనది మన కళ్యాణి మోటార్స్లో ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు పెద్దంబర్పేట్ లక్ష్మారెడ్డి పాలెం రోడ్లో పెద్దంబర్పేట్ దగ్గర. ఇక్కడ మనం ఏం చేస్తామంటే మారుతి సుజుకి తాలూకు అన్ని వెహికల్స్ సర్వీస్ చేస్తుంది. సర్వీస్ కానీ, బాడీ షాప్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇతర ఇతర వర్క్లన్నీ జరుగుతాయి. So we have a trained man power as per Maruti స్టాండర్డ్స్లో hundred percent అందరూ రిక్రూట్ చేయడం జరిగింది ఉంది. సో గత ఎనిమిది సంవత్సరాల నుంచి కళ్యాణి మోటార్స్ ఇన్ హైదరాబాద్లో చేస్తూ ఉంది. ఇంకా కంటిన్యూ సేవలు కొనసాగించాలని we are starting this new outlet at Peddamberpet. That's it.
So ఈ సంబంధించి ఇక్కడ ఏమైనా మీరు స్పెషల్గా ఏమైనా ఫెసిలిటీస్ ఎలా అందిస్తారు?
సో మా దగ్గర అన్ని ఉన్నట్టు పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ కానీ ఎవ్రీథింగ్ వాజ్ హ్యాపెన్. అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ కానీ, బాడీ రిపేర్ రిలేటెడ్ సంబంధించి క్యాష్లెస్ ఫెసిలిటీ అంటే ఏదైతే జరుగుతుందో దాని ప్రకారం. సో కొత్త విధానం కూడా మేము ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. In terms of payments, customer ఇక్కడికి వచ్చి పే చేయాల్సిన అవసరం లేదు. స్మార్ట్ పేమెంట్స్ ద్వారా ఓన్ మా యొక్క ఓన్ దీంతో స్టార్ట్ చేసాము. ఒక యాప్ ఉంది, దానివల్ల సో కస్టమర్కి చాలా ఈజీగా ప్రతి ఒక్క సర్వీస్ ఇక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కటి సర్వర్ లైన్ ద్వారా మేము కూడా చెక్ చేసుకుంటాము, ఎప్పటికప్పుడు వీక్షిస్తూ ఉంటాము ఏం జరుగుతుంది ఎలా అని. ఈ ఏరియాకి నెక్సా అంటే ఏంటంటే అది new technology like A V T S system అంతా ఉంటుంది. సో ట్రాకింగ్ సిస్టమ్ ప్రతి ప్రతి ఏరియాలో వెహికల్ వెళ్ళిందా లేదా, జరిగిందా లేదా అనేది ఈజీగా ట్రాక్ అవుతుంది. అన్నిలా కాకుండా నెక్సా కొంచెం ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
ఎలక్ట్రికల్ వెహికల్ మీద చూస్తారా?
ఎస్, ఉంటుంది. మైక్రో సర్వర్ లైన్ ఉంది, బట్ ఉంటుంది. We have ఏదైతే సర్వర్ లైన్ ఉందో దాని ద్వారా మేము చూస్తూ ఉంటాం ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు. ఎందుకంటే క్వాలిటీ పెంచడానికి, క్వాలిటీ క్రాస్ చెక్ చేసుకోవడానికి, బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి we are trying maximum of our efforts.
నూతనంగా ఓపెన్ అయింది కదా, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
యాజ్ యూజువల్ ఎప్పుడున్నట్టే ఆఫర్స్ పెడుతున్నాము. అది already door to door marketing జరుగుతుంది. మార్కెటింగ్ టీమ్ ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇప్పటి వరకే ఒక పదిహేను వందల డేటా వరకు సేకరించారు. ఆ కస్టమర్స్ అందరూ కూడా స్పెషల్ ఎస్ఎంఎస్ ద్వారా కూడా మళ్ళీ మా యొక్క స్టార్టింగ్ స్కీమ్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. పెద్ద అంబర్పేట ఈ సరౌండింగ్ ఏరియాస్లో జరిగింది.